లోపలికి వెళ్ళి ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని దృశ్య రూపమైనటువంటి ఏదైతే ఉందో అదంతా పడిపోవడం నీకు జ్ఞేయం అవ్వాలి, తెలియాలి. ఇది పడిపోతే ఆ నిర్వికారమైనటువంటి స్వరూపం నీకు జ్ఞేయం అవ్వాలి. ఇది పడిపోవటం తెలియాలి. అలా కూర్చుని ఉంటే శ్వాస సన్నగిలిందండి, శ్వాస ఆగిందండి తెలుస్తుంది కదా. ఎలా తెలుస్తుంది? ఇది తెలియాలి, అది తెలియాలి. జ్ఞేయం అంటే తెలియటం అన్నమాట. ఇది ఇలా పడిపోతుంటే, ఇదంతా ఈ సవికారమైనటువంటి వస్తు సముదాయం ఊడిపోతుంటే, లయమైపోతుంటే ఆ నిర్వికారమైనటువంటి స్వరూపం గోచరం అవుతుంది. అది ఎలాంటిది? అమృత స్వరూపం, ఆనంద స్వరూపం. అటువంటి స్థాయిని ఎవడైతే అనుభవించాడో వాడికి కర్మలు వాడు మళ్ళీ రాడు. మళ్ళీ వస్తే ఏమైనట్టు? మళ్ళీ వచ్చాడు అనుకోండి, పుట్టుకొచ్చింది కదా, మళ్ళీ సావు ఉంటుంది. సావు ఉంటే ఏముంటది? పుట్టుకుంటది. సావకూడదు అంటున్నాడు. సావకూడదంటే మనం అనుకుంటున్నాం అంటే శరీరంతో ఉండిపోవటం. శరీరమే సావు అని చెప్తున్నాడు. శరీరమే మృత్యువు, శరీరమే దుఃఖం, శరీరమే బాధ, శరీరమే భయం. ఈ శరీరం కాదు నువ్వు. ఈ శరీరానికి లోపల నిత్య నిర్మలమైనటువంటి చిదానంద స్వరూపం నీ స్వరూపం, అది అమృత స్వరూపం. దాన్ని అశ్నుతే నువ్వు పొందాలి.